ఇదిగో చెప్పులని విప్పి కారులో పెట్టండి, లేకపోతే జతకి ఇరవై రూపాయలు తీసుకుంటాడు.
చిత్తం శివుని పైన భక్తి చెప్పుల పైన అంటే ఇదేనే బామ్మ.
వాడు పది రూపాయలు తింటే నీదేం పోతుందిరా, నీ బేకరీ ఏం కరిగిపోదు. పద.
మీరు ముందు నడండి. ఎంతమ్మా?
పదిహేనమ్మా.
ఫిఫ్టీన్ రూపీసా? మా ఊళ్ళో అయితే ఐదు రూపాయలకి మూడు. ఇవే దేవుడు కొబ్బరికాయ ఎక్కడిదే, భక్తి చాలు.
ఒకటివమ్మా.
నాకు కూడా ఒకటేవండి.
ఏంటి నువ్వు కూడా గుడికొస్తున్నావా?
నాకు గుడికొచ్చే అలవాటు లేదు కదా బామ్మ, ఆకలేసిన కొబ్బరికాయ కొట్టుకుని తిందామని.
రే నైవేద్యం పెట్టకుండా కొబ్బరికాయ కొట్టుకుంటే కళ్ళు పోతాయి వ్యర్థావా.
నైవేద్యం పెట్టకుండా తింటే కళ్ళు పోవు, పెట్టిన నైవేద్యం చెప్పల్ని హోటల్లో అమ్మేస్తే కళ్ళు పోతాయి.
బాగా చెప్పావు, ఇక్కడ కూడా ఎందుకురా గొడవలు, పద.
సరే రండి.
సరే వచ్చిస్తానమ్మా డబ్బులు.
అలాగేనమ్మా.
చేతులు మాత్రం ఒప్పుకుంటూ వెళ్తారు కానీ వరాలు మాత్రం బకెట్లు బకెట్లు కావాలి. Fresh coconut water. Nice.
అబ్బో కళ్ళు తిరిగిపోతున్నాయా, తల తిరుగుతుంది.
అరే రే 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 రే, ఏమైందవ్వా?
పగులంతా కొబ్బరికాయలు అమ్ముతుంది, రాత్రి పనికి పోయి కుటుంబాన్ని పోషిస్తుంది సార్. వద్దని ఎంత చెప్పినా వినదు.
అలాగా అవా, నువ్వు కూర్చో, నేను అమ్మబెడతాను కాసేపు, నువ్వు కూర్చో.
నీకెందుకయ్యా ఈ శ్రమ?
ఏం పర్వాలేదు, నా టాలెంట్ ఏంటో చూపిస్తాగా.
లక్ష్మీ క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ.
అమ్మమ్మ వదినా
చూసారా, వాడి పుట్టినరోజని చెప్పి మనకన్నా ముందు గుడికి వచ్చిందండి.
చాలా ఫాస్ట్.
త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజా వందే ముకుంద ప్రియం.
హాయ్ హాయ్, మీరు
లక్షణంగా ఉన్నావు, చాలా బాగా పాడావమ్మా. నీ పేరేంటి?
పూజ.
చీర భలే ఉంది, ఎక్కడ కొన్నావు?
కళామందిర్లో.
చైతన్యపుర సికింద్రాబాదా?
కూకట్పల్లి.
మనోడికి ఆ మాత్రం సెట్ అయి ఉండాలి.
ఓసారి మా వాడితో ఇంటికి రామ్మా.
ఏంటి?
మీ అన్నయ్య అనుకుంటా, మంచి రోజు చూసి కలుస్తామని చెప్పమ్మా.
బాయ్ బాయ్
బాయ్.
పద.
బాయ్.
వెళ్ళొస్తా బాబు.
ఎవరు వీళ్ళందరూ?
ఎవరో తెలియదన్నయ్యా.
ఏదో బాగా పరిచయం ఉన్నట్టు అల్లుకుపోతున్నారు.
అదే నాకు అర్థం కావట్లేదు.
సరదా వెళ్దాం.
నా పూజ ఇంకా కాలేదు.
నేను కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా రా.
అనకాపల్లి, అమలాపురం, కోనసీమ కొబ్బరికాయలు. కొబ్బరికాయ కొంటే పీచు ఫ్రీ. కేరళ, రాయలసీమ, కోనసీమ కొబ్బరికాయలు. రండే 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 రండే. కొబ్బరికాయ కొంటే పీచు ఫ్రీ. రాయలసీమ.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
కొబ్బరికాయలు అమ్ముతున్నా.
జీన్స్ ప్యాంట్ వేసుకుని కొబ్బరికాయలు అమ్ముతున్నావా? నా చెవులు పూలు కనిపిస్తున్నాయా నీకు?
జీన్స్ ప్యాంట్ వేసుకుని కొబ్బరికాయలు అమ్ముతాను, లుంగి కొట్టుకుని చెవులు పూలు కూడా అమ్ముతాను. వరాలు వచ్చే కొబ్బరికాయ కావాలా?
రేయ్, నేనెవరో తెలుసా? చంపేస్తాను.
కొబ్బరికాయలు అమ్మితే చంపేస్తారా? చంపే.
రేయ్,
బావా.
అజయ్ బాబు, అజయ్ నువ్వేంటి ఇక్కడ?
నా డార్లింగ్ గుడికి వచ్చింది కదా బావా.
నీకెలా తెలుసు?
నా డార్లింగ్ ఎక్కడ ఉంటే అక్కడ నా గుండె గంట కొట్టేస్తుంది బావా. అవును, అతను బావా?
ఇతను ఉద్యోగం అడుగుతుంటే.
ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగం అడగకూడదు, నువ్వు ఇవ్వకూడదు బావా. పద బావా వెళ్దాం.
చల్ చల్ ఆగే చల్.
ఎక్కడ పెట్టాను? కనిపించట్లేదే.
ఏమైంది పూజ?
చైన్ కనపడట్లేదు. అది అమ్మ చైన్. అన్నయ్యకి తెలిస్తే ఏమంటాడో భయంగా ఉంది.
అమ్మ పోయేటప్పుడు తీసుకెళ్ళిందని చెప్పు.
అనయ్య, ఆల్ the best.
బాక్సులు బాక్సులు లడ్డూలు మింగడం కాదు, బాక్సింగ్ లో కప్పు కొట్టుకురా, అప్పుడు కప్పులో పెట్టు తిందు గాని.
మీకేం పర్లేదండి, నా బంగారం తప్పకుండా
వచ్చేసా. చల్.
ఇదేంట్రా
శుభమాన్ బాక్సింగ్ వెళ్తున్నప్పుడు పొరపాటున బండి ఆగిపోతే ముందు జాగ్రత్త. నువ్వు పద.
అది బండిలోనే పోయి నువ్వు తాగేద్దు.
చూసావన్నా చెల్లమ్మ ఎంత టెన్షన్ పడుతుందో. మామూలుగా ప్రేమలో పడ్డ వాళ్లే ఇలా టెన్షన్ పడుతుంటారు. ఆ పైగా నువ్వు గుడిలో చూసావన్న విషయం తెలిసినట్టుంది, ఇంకొంచెం టెన్షన్ ఎక్కువైంది.
ఏమైందమ్మా?
ఏం లేదన్నయ్యా.
వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేయాలరా. ఎక్కడుంటాడు బాబు? రే వాడేరా, వీడినే వేసేయాలరా. బాక్సర్ వా బిడ్డ.
Good evening sir.
Good evening.
ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir.
ఇక్కడ వరకు నేను చేయగలిగాను వెంకీ, కానీ నువ్వు సెలెక్ట్ అవటం మాత్రం రింగ్లోని టాలెంట్ బట్టి ఉంటుంది.
నా టాలెంట్ మీకు గ్యారంటీగా ప్రూవ్ చేస్తాను సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir. కలుస్తాను సార్.
రే ఓపెనర్ ఉంది కదా, ఎందుకు బీర్లో ఓపెన్ చేయడానికి రా, మనం సాధించాడు కదా.
అయ్ బాబాయ్, ఇది సాధించడం కాదు, గెలిచి ప్రూవ్ చేయాలి, అప్పుడే అసలైన పార్టీ.
నువ్వు రైట్ రా, నువ్వు రాంగ్ రా.
దేఖో, మొన్న మనల్ని కొట్టి ఇప్పుడు కోచ్ దగ్గర మార్కులు కొట్టేద్దామని వచ్చాడు.
ఏయ్ తెలుగు ఇట్రా.
వీడేంటి ఇంతున్నాడు?
ఓ, మీకు నేను పరిచయం చేయలేదా? Meet Mister Dinosaur from Jurassic Park.
చల్ హట్. चार साल से चैंपियन हूं मैं. मुंबई, दिल्ली, इंदौर सब जगह में जीत के आया हूं. తెలుగు పీపుల్ వెంత్రా.
తెలుగు తెలుగు అని కించపరిచి మాట్లాడితే కలుగులో ఎలుకల వెలుగు లేకుండా చీకట్లో చిక్కుకొని చింతతో చేస్తావురా, సందుల్లో తిరిగే దొన్నపోతా. తెలుగువాడి చూపుల్లో వాడి, మాటల్లో వేడి తగిలిందంటే మాడి మాడి చేస్తావు. తెలుగువాడి ఘనకీర్తి ఏంటో చెప్పి నీ చెవుల్లో తుప్పు, చేతల్లో తప్పు వదలగొట్టనా? రెండు వందల సంవత్సరాలు భరత జాతిని బానిసలుగా చేసి ఆడించిన బ్రిటిష్ వాడు గన్నుకి గుండె గురు పెట్టిన ఆంధ్ర కేసరి మా తెలుగువాడు. ప్రపంచం మొత్తం ప్లేగుతో అల్లల్లాడుతుంటే టెట్రామైసిన్తో వైద్య విప్లవాన్ని తీసుకొచ్చిన ఎల్లా ప్రగడ. వందల సంవత్సరాల క్రితమే మానవ జాతికి ఏం జరగబోతుందో చెప్పిన కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ముప్పై ఆరు అక్షరాల తెలుగు భాషని యాభై ఆరు అక్షరాల వెలుగు భాషగా మార్చి శ్రీ మదాంధ్ర మహాభారతాన్ని అనువదించిన ఆది కవి నన్నయ్య. తన కలంలో ఎర్రటి సిరాన్ని నింపి ప్రపంచ కమ్యూనిజానికి వన్నెలు దిద్దిన ఈ యుగం కవి శ్రీశ్రీ. భూగోళం మొత్తం తన ఆధ్యాత్మికతతో ఊలలాడించిన రమణ మహర్షి ఎవరు? పిల్లల నోలతో తేనె పలుకులతో విశ్వకావ్యాన్ని పలికించిన యోగి వేమన. దేశ భాషలందు తెలుగు లెస్స అని భువననగర విజయాన్ని స్థాపించిన శ్రీ శ్రీ కృష్ణదేవరాయలు మా తెలుగు జాతి మగరాయలు. నేడు విశ్వంలో రెపరెపలాడుతున్న మూవన్నెల జాతీయ జెండాని తీర్చి కూర్చిన దిట్ట పింగళి వెంకయ్య. తెలుగువాడి గుండె చప్పుడు ఇది అని తొడగొట్టి వైరని పడగొట్టి తన కంఠమే శ్రీకృష్ణుడి శంఖంలా పూరించి గర్జించిన తెలుగు సింహం. తెలుగువాడి ఆత్మగౌరవానికి మానవ రూపం నందమూరి తారక రామారావు ఎవరు? ఆ మా తెలుగువాడు. ఇటాలియన్ ఆఫ్ the east అనిపించుకున్న తెలుగు వేస్ట్ కాదు రా కంట్రీ బ్రూట్.
అచ్చా, మరి మీ తెలుగు వారంతా ఏరియా ఫీలింగ్స్ తో ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఆ ఆ క్లారిటీ నాలా చాలా మందికి లేదు. అయినా మేము అన్న తమ్ముడు కొట్టుకుంటాం, ముద్దు పెట్టుకుంటాం. కుటుంబం అన్నాక ప్రేమలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. అంత మాత్రాన తెలుగు వారిని కించపరిస్తే తెలుగు వీరుడు శ్రీ శ్రీ వెంకటప్ప నాయుడు ఊరుకోడు, ఎవరిని క్షమించడు.
బాకీ సబ్ ఠీక్ హై, వెంకటప్ప నాయుడు కౌన్ హై?
ఈసారి నిన్ను చెతగ్గొట్టి ఛాంపియన్షిప్ గెలవబోయేవాడు నేనే.
The next round will be last year champion Mister Chauhan.
బచ్ గయా సాలా.
अंदर आएगा ना तब देखूंगा।
ఏయ్ చల్ బే చల్, లోపల చూపిస్తారా తెలుగుడి దెబ్బేంటో. ఈ నా డాష్లు ఏందంటారు, ఒక్కొక్కరు బైసన్ లాగున్నారు.
అదంతా తెలియదు కానీ మన మందు పార్టీ కన్ఫర్మ్ కదా?
ఏ కన్ఫర్మ్ రా.
కుదరదు, కుదరదంటే కుదరదు.
ఏ తూకున్నారే.
మా పాపను మర్చిపో.
పాప బాగుంటుందా?
ఏయ్ ఛై, నువ్వు నోర్మే. అసలు మీ పాప ఎవరు?
మా అన్నకు చెల్లెలు.
అబ్బాచా, చెల్లెలుగా అన్నలు కాకపోతే తమ్ముళ్ళు ఉంటారా? కోనరే buffoon.
Mister Venky, please coming to the ring.
నన్నే పిలుస్తున్నారు, నిన్న తర్వాత చూసుకుంటా.
భయపడిపోయి పారిపోదాం అనుకుంటున్నావు కదూ?
రే వెంకీ తొందరరా, ఇప్పుడు ఏం చేద్దాం రా?
రే కాంపిటీషన్ మిస్ అయిందిరా.
అవన్నీ తర్వాత ముందు పదా.
Sir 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 I'm extremely sorry sir.
ఏంటా ఎంత లేట్గా వచ్చావు? నేనేం చేయలేనయ్యా, నా ఒక్క డెసిషన్ సరిపోదు. You have to prove yourself in front of the selection committee. Extremely sorry, I can't help you.
Sir sir please sir, boxing is my life sir. Boxer అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. నా లక్ష్యం నెరవేరకపోతే నా లైఫే వేస్ట్ సార్.
ఒక పని చేయి, నువ్వు ఎవరిదైనా పొలిటికల్ రికమెండేషన్ లెటర్ తగలిగితే I can help you. Okay?
అన్నో, వాడు మనోళ్ళందరినీ మడతపెట్టి ఇస్త్రీ చేశాడన్నా.
వాడు వీళ్ళందరినీ కొడుతుంటే నువ్వేం చేస్తున్నావురా?
అట్టంటే మొహం చూస్తే కనపడటంలా, అందరికంటే నన్నే ఎక్కువ కొట్టాడన్నా. వాడేదో పగ పెట్టుకునే కొట్టాడన్నా, నో డౌట్ అన్నా. వాడు మన చెల్లమ్మను లేపుకుపోతాడన్నా.
నీ అబ్బా!
ఓలా ఢిల్లీ బోలి వాలా అల్లాడిపోయి చాలా సోలా సాలా ఏ బాబు ఆజా డోలా యమాన మేలా.
జిగిబిగి నాయిక అందని కానుక చెలిలో చూరగొనే చనువుని కుదిపే కోరికలు కనుగొని తనువే తూలెతెగ తపన తెలుసుకుని.
ఓలా ఢిల్లీ బోలి వాలా అల్లాడిపోయి చాలా సోలా సాలా ఏ బాబు ఆజా డోలా యమాన మేలా.
వాడి కన్నుల్లో విరహాలను దాచకు దాగవు అల్లే హాయిలో.
గుట్టేదో పట్టేసి పసికూనను చేయకు లోకువ ముందే మోజులో.
దోరాని గుల్లైనా దోసిళ్ళల్లో గాజైనా చుక్కానల్లే నిన్నే పున్నమ్ముల్లో రప్పినా.
ఉన్న పాటల నన్ను ఊహల్లోకి తోసేవా, చదురీ నీతులతోన నన్ను కిరిచేసేవా.
జిగిబిగి నాయిక అందని కానుక చెలిలో చూరగొనే చనువుని కుదిపే కోరికలు కనుగొని తనువే తూలెతెగ తపన తెలుసుకుని. ఉన్నా నిన్నంటే నడయాడుతూ చేరిక నాదని నచ్చే రీతిలో.
ముద్దుల్లో ముద్దై చలి కోరిక తీరగా ఊరట చుట్టే కైపులో
చుక్క జున్ను ముక్క చిక్కే చూడు ఒడిలోన, ఇట్టాదన్నే ఉన్న లోకాలన్నీ ఏలైనా,
నువ్వే బాసట ఉంటే ఏ హద్దైనా దాటైనా, నీ దరి చేరుతూ నేను కోరిక రెక్కలు చాచైనా.
జిగి బిగి నాయిక అందని కానుక, చెలిలో చూరగోనే చనువుని కుదిపే కోరికలు కనుగొని తనువే తూలెటెగా తపన తెలుసుకుని.
చదువు అవ్వలేదు. బాక్సింగ్ ఛాంపియన్ అవుతాను నాన్న అంటే సరే అన్నాను. నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గెలవడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి పనికిరావని తేలిపోయిందిరా.
ఇలా అయితే నాకొద్దు.
అబ్బా మీరుండండి, ఎప్పుడు ఆడు తినేటప్పుడు ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి.
హాయ్ వెంకీ.
వచ్చారు దరిద్రులు. రండి అన్న రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను రా. మీ ఎంకరేజ్మెంట్ తో మా వాడు వరల్డ్ క్లాస్ ఛాంపియన్ గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను.
అది అంకుల్ మళ్ళీ వస్తాం.
ఎందుకు వచ్చేసారుగా, మెక్కి వెళ్ళండి. నువ్వు లోపలికి రావే, కాళ్ళు నొక్కుదు గాని.
కాళ్ళు కాదు పీక నొక్కుతాను. మీరు అన్ని కూరలు వేసుకుని తినండి నాన్న.
చెప్పాలా?
ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ? లాడన్ ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంటే బ్రదరు.
ఛై, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను రా.
నువ్వేం కంగారు పడకరా, మనకు పని చేసి పెట్టాడు దొరికాడు. నువ్వు తిను.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై.
లైన్ నిలిచండి, లైన్ నిలిచండి, లైన్. నమస్తే, ఏం కావాలా?
ఎస్ఐ పోస్ట్ కి రికమెండేషన్ కావాలి.
లక్ష అవుద్ది. క్యాషా కాడా?
క్యాషే సార్.
ఏ జిల్లా?
చిత్తూరు జిల్లా సార్.
అయితే ఐదు లక్షలు అవుతుంది.
అంతెందుకు సార్?
ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ.
సార్ డిస్కౌంట్
ఒరేడబ్బా, తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా. అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు.
ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను.
కొంచెం తగ్గించండి సార్.
కానిస్టేబుల్ అయితే సరిపోతుందా?
వద్దు సార్.
పెట్టు, వెళ్ళిపో. నెక్స్ట్.
సార్ నమస్తే సార్. సార్ మా నాన్న పేరు మీద old age
sir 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 home minister గారిని కలవాలి సార్.
ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు అనుకున్నా. ఎలా వెళ్ళు, లైన్ నిలిచండి, వెళ్ళండి.
కానీ
సార్ మా నాన్నగారి పేరు మీద
జరగండి, సార్ వస్తున్నాడు. నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
ఐదు లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను?
వీడు నా పిఏ. లైన్ లో నిలబడి టోకెన్ తీసుకోండి.
Sir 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 sir
please sir. చెప్పాను కదా టోకెన్ లేనిదే లోపలికి రాకూడదు.
Token number one.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
ఇరవై ఐదు వేలు అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పు కదా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు?
ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? గెట్ అవుట్, గెట్ లాస్ట్ అయితే.
Sir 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 sorry sir.
My ego hurted, get lost.
Sir sorry sir sorry sir sorry sir.
No, my ego hurted.
Sir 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 తప్పు sorry sir sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్తో మా ఇంటికి రండి. Go, come, welcome along with twenty five thousand. Okay?
Venky, after all P A గడేంట్రా IMAX theatre లో కట్టాడు.
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ పెగ్గేస్తే
ఓవర్ అయిపోకండి రా.
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు.
ఫ్రెండ్స్ అందరం కలిసి తాగుదాం.
కలిసి తాగుదామా? నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా, దున్నపోతులా ఉన్నావు.
ఎంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా? ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించండి sir. Please sir, please sir, please sir, please sir, please sir, please sir, please sir,
okay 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 రా, ఓకే. మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్ గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. I lose my control. Come on.
మంచి పాయింట్.
బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్. ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాంక్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని, అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను.
Really? Thank you very much.
అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్.
షటప్!
అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంత ప్రణశ్యంత పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయాను నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలి చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, లేవండ్రా. ఇదేమన్నా లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ లవ్
సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి
సార్. మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
మందు పట్టలేదు, గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్, మరి మా రికమెండేషన్ సార్?
రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు, వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులో మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప?
అంజలి పాప కావాలా?
అయ్యో అమ్మా, Okay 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 okay.
ఎలా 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 నా కొంప గుల్ల చేశారు కదరా. అమ్మా అమ్మా, అదేంటి నాయన, ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్, మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి, అంజలి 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 మెరిసే
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పాను అంతే. ఏమండి
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల
ఏ పియరా,
వస్తున్నాను సార్.
పూజ, పూజ, పూజ ఎక్కడా?
అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆ హాల్లో ఉంది.
If there is any doubt I will clarify. Okay?
Pooja.
A mister, ఎవరు నువ్వు? ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
రాయ్, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని. నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి. నాకెదురు చెప్తే మీకన్నీ అగ్ని పరీక్షలే. బందులు జరుగుతాయి, పరీక్షలు ఆగుతాయి. నీకు ఓకేనా?
I'm sorry sir.
That's right. నేను నా పూజ డార్లింగ్ రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. మీరందరూ బయటికి వెళ్ళండి. Out, out everybody. ఎరా, నీకు స్పెషల్గా చెప్పాలా? ఎలా డార్లింగ్, పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా, నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ the best చెప్దామని వచ్చాను. చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను.
Excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ, అజయ్. నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు. అవును, నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ చేత రాయించేనా?
నన్ను నేనే రాస్తాను.
ఓకే, నువ్వు రాసే నువ్వు రాసే. నీకు వందకి వంద మార్కులు కాదు, వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా. చెప్పడం మర్చిపోయాను, I love you.
నా మాట వినండి, మీరెప్పుడు ఇలా కాలేజీకి రావద్దు. నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు.
What open heart. అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నావు అనమాట. అయితే బయట కలుద్దాం. అన్నట్టు మర్చిపోయాను, నీకు పెన్ తీసుకొచ్చాను, బాగా రాసుకో, తీసుకో.
All the best.
ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నరసింహవి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ నరసింహవి. ప్రతిపక్షం కళ్ళు, అసంతృప్తి వర్గం నోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి. రెండు నెలల్లో ఎలక్షన్లు. అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి, శాంతంగా ఉండాలి.
అలాగే సార్.
సారంటి మామయ్య అను.
అలాగే మావయ్య.
అదే.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అబ్బా, అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
రాజేష్,
కమాన్ అంజలి.
అంజలి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతాను.
ఏ పదా.
అలాగే సార్.
ఏ హెల్ప్ చేయదు.
సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను.